హతులు హంతకులు మినీ కథ. నేను రచించిన కథలు నా కథలు, నాటి కథలు, నాటిక కథలు అనే పుస్తకంలో ప్రచురించాను. ఈ కథ ఆంధ్రభూమి నేటి కథలో పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరం ఫిబ్రవరి నాలుగున ప్రచురితమయ్యింది. హతులు హంతకులు. నారాయణరావు గారు ఆసుపత్రిలో శవాల గదిలోకి కంగారుగా వెళ్ళి కూతురు అల్లుణ్ణి శవాలు చూసి గుండె బాదుకున్నారు. అసలు ఆయనే ఒక పేషెంట్. తనకు బీపీ, షుగర్ వ్యాధులు ఉన్నాయని అస్వస్థతగా ఉంటే వచ్చి ఆసుపత్రిలో చేరి వారం అయ్యింది. తనని పరామర్శించాలని చిన్న కూతురు చిన్నల్లుడు బస్సు మీద వస్తూ ప్రమాదానికి గురి అవటంతో ఈ దారుణం జరిగింది. తన చేతుల్లో అల్లుణ్ణి కూతుర్ని తడిమి తడిమి అనురాగంతో తలచి తలచి ఏడుస్తున్నారు. ప్రక్కనే ఉన్న బంధువులు అతని బీపీ సంగతి గుర్తు చేసి ఏడవద్దంటున్నారు, ఊరడిస్తున్నారు. హెల్మెట్ లేని స్కూటర్ వాలా బస్సుకి అడ్డం వస్తున్నాడట. అతని ప్రాణం కాపాడటానికి బండిని ఫుట్పాత్ ఎక్కించేశాడు. తర్వాత గోడకి గుద్దుకుని యాక్సిడెంట్ అయ్యింది. ఆ డ్రైవర్ని చంపేసినా పాపం లేదు అని ఆవేశపడ్డారు నారాయణరావు. కానీ ఆ డ్రైవర్కి కూడా బలమైన గాయాలు తగిలాయని, అద్దం పెంకులు ఛాతీకి గుచ్చుకుపోయాయని, రక్తంతో తడిచిపోయాడని, ఆ రెండు శవాల దగ్గరలో ఆ మాత్రం దూరాన ఆ శవాల గదిలో ఉన్నది ఆ డ్రైవర్నేనని ఎవరో చెప్పారు. నారాయణరావు గారికి ఆ విషయం తెలిసి డ్రైవర్ మీద కోపం పోయింది. స్కూటర్ వాలాని రక్షించాలని తన ప్రాణం మీదకి తెచ్చుకున్నాడని జాలివేసింది. తన్ను పరామర్శించాలని ఆసుపత్రికి వస్తూ తనని చేరక ముందే వాళ్ళు చనిపోవటం తలుచుకుంటుంటే బాధ మరీ ఎక్కువైపోతుంది. ఆయన్ని ఓదార్చుతున్న బంధువులు శవాలను తాకిన ఆయన చేతులు పట్టుకుని లేపి బలవంతంగా తీసుకుని వెళుతున్నారు.
వెళుతూ వెళుతూ డ్రైవర్ని చూశాడు. కాళ్ళు తప్ప అద్దం పెంకులు గుచ్చుకున్న పైభాగం అంతా రక్తసిక్తమయ్యి ఉంది. డ్రైవర్కి దగ్గర బంధువులు ఎవరూ ఇంకా రాలేదు. చూడ దిక్కులేని ఆ శవాన్ని చూస్తే బాధ వేసింది. అతని మీద జాలి వేసింది. చేతితో ఆప్యాయంగా అతన్ని తాకాలనుకున్నారు. అందుబాటులో ఉన్న కాళ్ళని స్పృశించారు. తన బిడ్డ పోయినట్లుగా ఏడుస్తున్నారు. ఆయనలో సడన్గా మార్పు వచ్చింది. ఏడుపులు ఆపేశారు. గట్టిగా డ్రైవర్ కాలు పట్టి అనుమానంగా పరీక్షిస్తున్నారు. బంధువులు ఆశ్చర్యపోతారు. డ్రైవర్కి ఇంకా పల్స్ ఉంది అని గట్టిగా నారాయణరావు అరిచారు. డాక్టర్ని పిలిచారు. పల్స్ ఉండగానే శవాల గదికి తర తరలించినందుకు మండిపడ్డారు. నానాగోలా చేశారు. తనకున్న బీపీ సంగతి గుర్తు చేసినా ఊరుకోలేదు. ఆ డ్రైవర్ని బతికించకపోతే ఆ డాక్టర్ అంతు చూస్తా అన్నారు. జనం గుమిగూడారు. కంగారుగా డాక్టర్లు డ్రైవర్ని ఎమర్జెన్సీ వార్డుకి తరలించి చికిత్స ప్రారంభించారు. పైభాగమంతా అద్దం పెంకులు గుచ్చుకొని రక్తం పోయి ఉండటం వల్ల స్టెత్ పెట్టే అవకాశం లేక తక్కిన వాళ్ళతో పాటు డ్రైవర్ కూడా చనిపోయి ఉంటాడని జమ కట్టేశాడు డాక్టర్. రిపోర్ట్లో అలా రాసి పారేశాడని తెలిసింది. ఇది ఎంత ఘోరం, ఆ ప్రమాదం కన్నా ఘోరం. నారాయణరావు గారి దయవల్ల డ్రైవర్ బతికాడు. ఆ తర్వాత నారాయణరావు గారిని అప్పుడప్పుడు పలకరించడానికి డ్రైవర్ సకుటుంబంగా వెళ్ళేవాడు. డాక్టర్ని మర్చిపోయాడు. కానీ నారాయణరావు గారిని తన జీవితంలో మర్చిపోలేకపోతున్నాడు. డ్రైవర్ని అతని భార్యని చూస్తే నారాయణరావు గారికి తన చిన్న అల్లుడిని కూతుర్ని చూసినట్లు ఉంటుంది. ఆయన ఎప్పుడైనా కాలు నొచ్చినా చెయ్యి నొచ్చినా సొంత బిడ్డల కన్నా ఎక్కువగా సేవ చేసేది ఆ డ్రైవర్ కుటుంబమే. నమస్తే. కొత్తపల్లి బంగారరాజు.